Dhootha Media, power of news.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
మీరు ఈ జ్ఞానక్షేత్రం సత్సంగంలో ఎన్నేళ్ళుగా కొనసాగుతున్నారు? మీ ప్రస్థానం ఎలా కొనసాగింది?
గత 25 సంవత్సరాలుగా ఇందులో ఉన్నాను నేను. ఫస్ట్ మా అక్కయ్య వచ్చారు. మా అక్కయ్య వచ్చి తాను ఇక్కడ ఆ జ్ఞానాన్ని పొందుతూ చాలా ఆనందపడుతూ నాకు వచ్చి చెప్తూ ఉండేదన్నమాట. చెప్తూ నాకు పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు అనమాట. అయినా పర్లేదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చేసేయి నువ్వు, ఏ రోజైనా వీలు కాకపోయినా గురువుగారు చాలా దయాలు, ఏమీ అనరు అని అలా నన్ను చాలా ప్రోత్సహించిందనమాట. సో ఆ ఇదితో నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఏంటంటే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపమే గురువుగారు అన్నది నేను అప్పుడే పొందేశానమ్మా. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇంక ఈ పాదం వదిలిపెట్టద్దు మనము అంటే, నాకు వీలు కాక నేను సత్సంగానికి రాలేకపోయినా సరే ఆ గురుదేవులు నా యొక్క హృదయంలోనే సదా ఉంటారు, ఎప్పటికీ ఉంటారు అన్నది మటుకు నా యొక్క నమ్మకం అనమాట. అందుకని సత్సంగానికి రాలేకపోయినా కూడా అందరం కూడా ఏంటంటే ఆ సత్తుతోనే సంగమిస్తూ ఉంటాం. ఆ సత్ అంటే ఏంటంటే ఇప్పుడే మాకు జ్యోతి గారు చెప్పినట్టు నా యొక్క స్వరూపంతో, అంటే సదా ఎప్పుడూ కూడా ఇక్కడికే వచ్చి కూర్చునే అవసరం లేదు. మా అందరి ఇల్లులు కూడా జ్ఞానక్షేత్రాలుగా తయారు చేశారనమాట మా గురుగారు. ఇలాంటి ఇది ఎక్కడా కూడా మేము చూడలేదు, చూడబోము కూడా. అది ప్రతి ఒక్కరిని మా అందరినీ కూడా ఇప్పటికీ అదే చెప్తారు, మీరు మీ ఇంటికి ఏంటంటే కామధేనువులు కల్పతరువులు మీరని చెప్తారు. అంటే మామూలుగా కామధేనువు కల్పతరువు అంటే ఏంటనంటే వెళ్ళి లౌకికంగా ఎవరు ఏది కోరుకుంటే అది ఇస్తూ ఉంటారు. కానీ మా గురువులు మాకు అందించిన కామధేనువు కల్పతరువులు ఏంటంటే జ్ఞానం అన్నమాట. అంటే మీ ఇంటిలో ఇప్పుడు పిల్లలు రాలేకపోతున్నారు, వాళ్ళందరూ ఉద్యోగరీత్యా ఇంట్లో రాలేరు, చంటి పిల్లలు ఉంటారు, చేస్తారు. అయినా వాళ్ళకి పొందే అర్హత లేదా? ఎందుకు లేదమ్మా? మీరు పొంది ఆ జ్ఞానాన్ని మీరు వితరణ చెయ్యండి, ఇంట్లో వితరణ చెయ్యండి. మీ చుట్టాల్లో ఎవరైనా కూడా అర్హత కలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా వితరణ చేసి, అంటే ఈ మనిషిగా ఉన్నప్పుడే ఉద్ధరేదాత్మనాత్మానం అంటారు. అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకోగలవు. నీకు ఆకలేస్తే నువ్వు భోజనం చేస్తే నీ కడుపు నిండుతుంది తప్ప పక్కన వాడెవడో భోజనం చేస్తే నా కడుపు నిండదు. ఆ విధంగా సో మీ పిల్లలు కూడా ఆ జ్ఞానాన్ని తీసుకొని తరించాలి అని అంత ఇదిగా, అంటే ఒక్క మా మీదే కాదు, మేము ఇక్కడికి వచ్చినందుకు మా ఒక్కరి మీదే కాదు ఆ దయా అన్నది. గురువుకి ఏంటనంటే సమస్తము ప్రపంచము అంతా కూడా ఏంటంటే తన యొక్క స్వరూపంగా భావించేవారే గురువులు. ఆయనకి వీరు వేరు వారు వేరు అన్నది ఇక్కడ ఉండదు. ఆ భేదం లేని ఇది ఆ పరబ్రహ్మ స్వరూపము అని ఇన్నిసార్లు ఎందుకు చెప్తాము, ఇంత జ్ఞానక్షేత్రం అని ఎందుకు చెప్తాము అని అంటే, ఎగ్జాంపుల్ గురువుగారు కూతురు తను తను ఎన్నోసార్లు ఏవో సమ్ ప్రాబ్లమ్స్ వల్ల తను క్లాస్కి రాలేకపోయినా ఎక్కడ ఆపలేదు గురుగారు, మా అమ్మాయి రావట్లేదు కదా, మా అమ్మాయికి మిస్ అయిపోతుంది క్లాసు, సో నేను ఇప్పుడు చెప్పనని ఎప్పుడు అనలేదు. మీరందరూ కూడా నా బిడ్డలేనమ్మా అని మమ్మల్ని కూర్చోబెట్టి కంటిన్యూ చేసేసారు. సో అంతటి దయాలు గురువు అన్నమాట. సో అందుకని గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే విష్ణుమూర్తి. ఇప్పుడు విష్ణువు అని తీసుకోండి, విష్ణువు అంటే వ్యాపనశీల, ఎక్కడ అంతటా వ్యాపించి ఉన్నాడు. విష్ణువుకి ఏంటి, అందరూ సమానమే. విష్ణువుకి వీళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళకి బాగా డబ్బులు ఉన్నాయి, వీళ్ళకి లేవని చూడరు. అలాగే జ్ఞానం విషయంలో గురుదేవులు ఏంటంటే విష్ణువు అనంటే వ్యాపనశీలాత్గా ఆయన ఎలా అయితే అందరికీ ఇది చేస్తున్నారు, అలాగే గురుదేవులు కూడా వ్యాపన అంతటా కూడా వ్యాపించి ఉన్నవారే గురువులు అనమాట. అలా వ్యాపించి ఉండి మా అందరిళ్లలో కూడా ఏంటనంటే ఆ జ్ఞాన వృక్షాన్ని పెంపొందింపచేస్తూ ఇంట్లో అందరూ కూడా తరించేటట్టుగా చేస్తున్నారు మా గురువులు. సో ఇలాంటి జ్ఞానక్షేత్రం కానీ ఇలాంటి జ్ఞాన గురువుని కానీ మేమైతే ఎక్కడ చూడలేదు, చూడబోము. మమ్మల్ని తన యొక్క బిడ్డలుగా తీసుకొని అసలు ఎంతో ఇదిగా మాకు ఏదన్నా చిన్న ప్రాబ్లం ఏదన్నా వచ్చినా సరే దగ్గర కూర్చోపెట్టుకొని ఆ ప్రాబ్లమ్ని కూడా ఇది చేసేసేవారు అనమాట. అంటే అసలు ఆయన పాదాల దగ్గరకు వచ్చేటప్పటికే అది మైండ్లో ఉన్న ఆ అశాంతి అనేది తొలగిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా ఈ లోపలికి ఎంటర్ అవుతూనే మేబీ మీరు కూడా ఫీల్ అయ్యి ఉంటారు, లోపలికి ఎంటర్ అవుతుంటేనే ఆ వైబ్రేషన్స్కి ఏమవుతుందంటే శాంతి అలా వచ్చేసి ఆ లోపల నుంచి ఆనందం అట్లా వస్తూ ఉంటుందన్నమాట. సో అలాంటి క్షేత్రం ఈ క్షేత్రం అన్నమాట. సో ఇలాంటి దీనిలో మాకు ఇచ్చిన అంటే ఇప్పుడు గురువు గురించి నేను చెప్పాలి అంటే ఏదో అంటారు చూసారా, ఆకాశాన్ని ఒక కొలబద్ద తీసుకొని నువ్వు ఎలా అయితే కొలవలేవో. సో మా గురుదేవుల గురించి చెప్పాలి అంటే మటుకు మీరు ఎన్ని డేస్ ఇచ్చినా మీ ఛానల్కి మీరే మీ ఛానల్ సదా నడుస్తూ ఉండాలి. సదా నడుస్తున్నా సదా మేము మా గురువు గురించి అంత జ్ఞానాన్ని మాకు ఇచ్చారు మా గురుదేవులు. సో అది అందరికీ ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి జై గిర్ధారండి. గురుదేవులు పాడుకుంటాను.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ జ్ఞానక్షేత్రంకి మీరు ఈ సత్సంగంలో ఎన్నేళ్ళుగా కొనసాగుతున్నారు? ఇక్కడున్న గురువుగారి ద్వారా మీకు ఎటువంటి విభూతులు కలిగాయి?
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా గురువుగారు సాక్షాత్తు పరమాత్మ స్వరూపులే. సో నేను ఈ సత్సంగంకి గత 20 years back నేను జాయిన్ అయ్యాను. అప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను. సో ఆ ఏజ్లో కూడా నేను ఇవన్నీ తెలుసుకోవడానికి అనేసి ఇక్కడికి వచ్చినప్పుడు, ఏంటమ్మా ఈ ఏజ్లో నువ్వు నేర్చుకోవడం అనేసి ఆ మాట ఆయన అనలేదు. చాలా వెల్కమింగ్గా నన్ను ఆయన బ్లెస్ చేసి ఈ ప్రస్థానత్రయము మోక్ష మార్గంకి పరిచయం చేసి, యాక్చువల్లీ మీరు ఇప్పుడు లోపలికి వస్తున్నప్పుడు కూడా బయట చూసి ఉంటారు. మా గురువుగారు నేను ఎక్కడ వినలేదు, ఆయన ఒక్కళ్ళే అనుకుంటాను, పునరావృత్తి రహిత శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. దాని అర్థము అంటే మా గురువుగారు ఎంతో నిష్కామంగా చాలామందికి ఈ జ్ఞానంని అందించి మోక్షం అంటే ఇప్పుడు మనం అందరము ఇప్పుడు ఈ ఫామ్లో ఉన్నాం, కానీ ఇంతకుముందు ఎన్నో జన్మల్లో ఎంతోమంది కడుపుల్లో జన్మ తీసుకున్నాము, మనం చనిపోయాము, అలా ఎన్నో ఎన్నో జన్మలు అయ్యాయి. కానీ దీని నుంచి, ఈ సైకిల్ నుంచి బయటపడడానికి మనకి కావాల్సింది జ్ఞానం ఒక్కటే. ఆ ఒక్కటే మనల్ని ఈ చక్రం నుంచి బయటపడేస్తుంది. సో ఆ మార్గానికి సంబంధించి ఇచ్చిన జ్ఞానము మా గురువుగారు మమ్మల్ని ఇందులో ఇంకా కూడా ఉండేటట్టు చేసేంత ఫౌండేషన్ అంత స్ట్రాంగ్గా పెట్టారనమాట. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. బట్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఛానల్కి చాలా thanks. దీన్ని బయటికి మీరు అట్లీస్ట్ వేరే వాళ్ళకి ఇంట్రొడక్షన్ కింద అందిస్తారు. ప్రతి మనిషికి ఇది ఈ మోక్ష అర్హత అనేది ఉట్టి మనుషులకి మాత్రమే ఉంది. Because మన ఒక్కళ్ళకే ఆ అర్థం చేసుకునే శక్తి ఉండి జ్ఞానం మనకి వచ్చి ఆ స్టేట్ని రియలైజ్ అయ్యే స్కోప్ అనమాట. సో దాని గురించి అని మాకు ఇంత జ్ఞానాన్ని ప్రసాదించి ఈ మార్గం నుంచి డిస్టర్బ్ కాకుండా ఆశీర్వదిస్తూ నడుపుతున్నందుకు మా గురువు గారికి సాష్టాంగ ప్రణామము. అది కూడా తక్కువ.
గురుభ్యో నమః. గురుగారి పాదపద్మాలకు నమస్కారం అండి. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను ఇక్కడ ఈ జ్ఞానక్షేత్రంలో గురుగారి దగ్గరికి వచ్చి 15, 16 సంవత్సరాలు అయిందమ్మా. మామూలు అంటే నేను లలితా సహస్రనామం ఇవి అన్నీ చదువుకుంటూ వచ్చేదాన్ని. ఇందాక లీలగారు చెప్పినట్టు ఆవిడ ఎంతో చెప్తుండేవాళ్ళు అన్నమాట. గురువుగారు అక్కడ జ్ఞాన విషయాలన్నీ చెప్తుంటారండి, రండి మీరు అక్కడికి రండి అంటే, అప్పుడు ఆవిడ చెప్పిన తర్వాత ఒక సంవత్సరం పాటు అయ్యింది నాకు రావటానికి. ఆ తర్వాత ఇహ వెన్ను తిరిగి చూడకుండా గురు సన్నిధిలో నేను ఎంతో జ్ఞానాన్ని పొందాను. నా మెయిన్గా నేను చెప్పాల్సిందంటే ముఖ్య విషయంగా ఆ లలితా పరమేశ్వరియే నన్ను గురుగారి దగ్గరికి పంపించింది. ఆ గురుగారు కూడా అంటే శిష్యులు ఏ స్థాయిలో ఉంటారు అనేది ఒక గురువు మాత్రమే గ్రహించగలరు అనేది నా ద్వారా చాలా ఒక ఉదాహరణ నేనేనండి దానికి. ఎందుకంటే నేను అందరికంటే ఆఖరిగా వచ్చాను. ఈ అమ్మాయి ఇంకా చాలా తెలుసుకోవాలి, ఇంకా చాలా పరిపక్వత చెందాలి అనే ఉద్దేశంతో ఏ ఏ రీతిలో చెప్తే ఆ శిష్యులు అందుకోగలరో ఆ రీతిలో చెప్తేనే వాళ్ళు ఇది చేస్తారు అనే ఇదితోటి, ఎందుకంటే మా ఆ లలితా సహస్రనామం అనేది అంత ఇది నాలో అంత ఆ జ్ఞానాన్ని నింపింది కాబట్టి ఆ పుణ్య పరిపాకన గురుగారు కూడా నాకు ఆ లలితా సహస్రనామం అనేది ఇచ్చేసి, గురుగారు ఎప్పుడు చెప్తుంటారు, ఒక ట్రయాంగిల్ అని చెప్తుంటారు. అసలు జీవుడు ఎవరు, ఈ ప్రపంచం ఏంటి, ఆ పరమాత్మ ఏమిటి అంటే ఉన్నదంతా పరమాత్మే, ఆ పరమాత్మ యొక్క ప్రకాశమే మనకి లలితా సహస్రనామంలో ఒక నామం వస్తుంది, సమయాచారం అని చెప్పేసి. అంటే ఆ పరమాత్మ యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ పరమాత్మ శక్తే అంతటా ఉంది. అంటే ఇప్పుడు ఆ శక్తి, ఆ పరమాత్మ యొక్క శక్తి నాలో ఉన్నప్పుడు నేనెవరు అంటే నేను కూడా ఆ పరమాత్మ ఆ ఈశ్వర చైతన్యమే కదా. ఇంకా అటువంటి ఆ ఈశ్వర చైతన్యమే ఉంది అంటే ఇంకా అప్పుడు నేను అనేది లేదు. అంటే ఉన్న ఈ ప్రపంచాన్ని కూడా నువ్వు పరమాత్మ స్వరూపంగా, నాకు ఎక్కడో భగవంతుడు కనిపించట్లేదు అని చెప్పడం కాదు, ఉన్న భగవంతునే పరమాత్మ స్వరూపంగా, బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అని చెప్తుంటాం కదా. అంటే బ్రహ్మ సత్యం అన్నప్పుడు జగన్మిథ్య అన్నప్పుడు జగన్మిథ్య అంటే లేదు అనేది కాదు, ఆ జగన్ పరమాత్మ స్వరూపంగా చూపుడు. అంటే ఉన్న ప్రపంచాన్ని పరమాత్మ స్వరూపంగా చూసి ఉన్నదంతా కూడా పరమమే, సర్వం బ్రహ్మమయం జగత్ అని చెప్పారన్నమాట. అందుకని గురుగారు ఇప్పుడు ఆ సర్వం బ్రహ్మమయంగా చూసి ఆ బ్రహ్మతత్వం ఏంటో తెలుసుకొని ఆ పరబ్రహ్మ స్వరూపం నువ్వే అని తెలుసుకొని నీ స్వస్వరూపంలో, అందుకనే సర్వకాల సర్వావస్థలు యందు ఆ బ్రహ్మచింతనతో ఉండాలి అని చెప్తుండేవాళ్ళు గురుగారు. ఆ సర్వకాల సర్వావస్థలు యందు బ్రహ్మచింతనతో ఉంటూ ఆ స్వరూప జ్ఞానంలో ఆ జ్ఞానాదేవత కైవల్యం అని ఏదైతే చెప్తారో అటువంటి జ్ఞానంతో, జ్ఞానం మాత్రమే మోక్షాన్ని ప్రసాదిస్తుంది అనేది గురుగారు ఎప్పుడు చెప్తుంటారు. ఆ గురుగారి ఆశీర్వాదంతో లలితా సహస్రనామ ఆ భాష్యం దాటి నా చేత చెప్పించి, భాష్యం అని నేను చెప్పను ఎందుకంటే నాకు అంత ఇది కాదు. ఎందుకంటే ఎలాగైతే పలికేటిది భాగవతం అట, పలికించువాడు రామభద్రుడు అంట అన్నట్టు నేను పలికిన సహస్రనామం అనేది, నేను లలితా సహస్రనామం అనేది అది గురువులు నా చేత పలికించారండి. ఎందుకంటే బ్రహ్మజ్ఞానం తెలియాలంటే ఒకటి బ్రహ్మసూత్రాలు తెలియాలి, కానీ శ్రీ విద్య తెలియాలంటే లలితా సహస్రనామం అనేది తెలియాలి. ఒక్కొక్క నామం అనేది ఒక్కొక్క సూత్రం. అటువంటి నామాలు నా చేత పలికించారు గురువుగారని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నానండి. అటువంటి జ్ఞానాన్ని ప్రసాదించిన గురువుగారికి ఈ guru pournami రోజున, గురువారం రోజున గురువుల సమక్షంలో మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు, ఎందుకంటే కోవిడ్ సమయంలో కూడా అందరూ ఇక్కడికి రాలేకపోయేవాళ్ళం కదా అప్పుడు. అటువంటి సమయంలో కూడా ఆన్లైన్ క్లాసెస్ పెట్టి మాకు ఒక యోగా వాసిష్టం అయితేనేమి, ఒక మాండూక్యోపనిషత్ అయితేనేమి, ఒక శాండిల్య భక్తి సూత్రాలు అయితేనేమి, ఒక వేదాంత పంచదశి అయితేనేమి, అన్నీ కూడా మా చేత పంచామృతాలు అని చెప్పి మా చేత అధ్యయనం చేయించారు. అలాగే ఒక భాగవతాన్ని అధ్యయనం చేయించారు. ఒక సనత్సుజాతీయం అయితేనేమి, ఒక ఉపదేశ సారం అయితేనేమి, ఇలా ఎన్నో గ్రంథాలు మా చేత అధ్యయనం చేయించి మమ్మల్ని ఈ స్థాయిలో నింపారు అంటే అది గురువుగారి ఆశీర్వాదం అని నేను అనుకుంటానండి. అటువంటి గురువు ఆశీర్వాదంతో ఈ రోజున ఆయన పాదాభివందన చేసుకుంటున్నా. 80 ఏళ్ల వయసులో కూడా ఇంతటి జ్ఞానాన్ని వితరణ చేస్తూ ఆయన మా చేత అంత అధ్యయనం చేస్తూ ఇంకా చేయిస్తున్నారు, చేస్తారు అని ఆ దృఢ నమ్మకంతో ఇదితోటి నేను ఆయన గురుగారి పాదాలకు నమస్కారం చేసుకుంటున్నానండి. జై గురుదేవ.
ఈశ్వరో గురురాత్మీతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్ వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః అనేది మా గురువు గారి దగ్గర నుంచి మేము తెలుసు. ఆయన ఆ మూర్తి భేదము లేదు అంటే ఈశ్వరుడికి గురువు గారికి భేదము లేని అనే స్థితిని తెలిపినారు అని ఫస్ట్ ఇప్పుడు చెప్తాను. ముందు నా స్థితిలో ఏంటయ్యా అంటే నేను ఏమి చదువుకోని దాన్నమ్మా, నేను పల్లెటూరు నుంచి వచ్చిన దాన్ని, ఏమి చదువుకోని దాన్ని, నాకు ఏమి అక్షరం తెలియదు. అటువంటి గురువుగారు ఓరి భజగోవింద శ్లోకాలకు ఒత్తులు అక్షరాలతో నేర్పించి పలికిచ్చి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళు మా గురువుగారు. కానీ ఎందుకంటే ఆ స్థితిలో ఉన్న నాకు ఈరోజు స్వరూపం అంటే ఏమిటి, నేనే స్వరూపము, కానీ నాకన్నా అన్యంగా ఏమీ లేదు, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనే స్థితిలో ఆ భావనలో నిలబెట్టినాడు అనే భావనకు కలిగించిన వాడు మా గురువు గారు. కానీ ఏంటయ్యా అంటే ఎన్ని నేను నిజంగా చెప్తాను కదా, అక్షరాలు రాక చెయ్యక ఆయన నా వల్ల ఎంతో ఇబ్బంది పడ్డాడు. కానీ ఆయన ఎంత ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఆయన ఏ రోజు కూడాను జ్యోతిని అంటే గురువుగారి కూతుర్ని కూడా ఏమన్నా కోప్పడ్డాడు, ఏ రోజు కూడా అంత కోప్పడ్డపడ్డాడు కాదు. నేను ఒక సామాన్య గృహస్థురాయన దానికి నాకు ఎన్నో సమస్యలు వస్తే క్లాసుకు వచ్చే రోజు ప్రతి నేను ఆయన అడగడము, నాకు నా సమస్యకు జవాబు చెప్పడం కాదు. ఆయన నేను ఇక్కడ వచ్చి కూర్చొని క్లాసులో కూర్చొని అధ్యయనం చేసేటప్పుడే నా సమస్యకు జవాబు వచ్చేదన్నమాట. అది మా గురువు గారి దయ, మా గురువు గారి పవర్. కానీ ఎందుకంటే ఈరోజు ఈ స్థితిలో నిలబడుగుతున్నాము అంటే ఏమిట, ఇప్పుడు ఏ స్థితిలో వచ్చినా అంటే శారీరకంగా కావచ్చు, ఇంకో మానసికంగా కావచ్చు, ఏ బాధ వచ్చినప్పటికీ కూడా ఇది నాది కాదు, ఇది ప్రారబ్ధ కర్మ వల్ల నేను చేసుకున్న కర్మ వల్ల వచ్చిందే కానీ ఇది నేను కాదు, ఇది నాది కాదు, నాదనేది నా స్వరూపమే కానీ ఈ బాధపడే ఉపాధి నాది కాదు అనే స్థితిలో కూర్చోబెట్టిన వాడు మా గురువు గారు అన్నమాట.
ఇప్పుడు ఈ గ్రంథాలన్నీ త్రిపుర రహస్యం కావచ్చు, ఇంక వేదాంత పంచదశ ఎన్ని అంతమంది చెప్పినారు, ఎన్ని పుస్తకాలు, ఎన్ని అధ్యాయాలు, పురాణాలు అన్నీ ఎన్ని అధ్యాయాలు చేయించినప్పటికీ కూడా ఈరోజు ఆ రసానుభూతి అంటే ఫస్ట్ పుస్తకం చదవడం అక్కడ గొప్ప కాదు, పుస్తకంలో అర్థం చేసుకోవడం కాదు, ఆ ఆనందాన్ని అనుభూతి, ఆ పుస్తకంలో ఉన్న భావాన్ని రసామృతంతో గోలిచ్చేసి ఆ భావనతో ఆనందంలో నిలిపినవాడు మా గురువు గారు అనమాట మా అందరికీ. అది ఇంకొకటి, మాకు జన్మ ఇచ్చిన, మా అంతమంది జన్మ ఎత్తుకున్నాం కానీ అంతమంది జన్మ మాకు తల్లి ఇచ్చింది, కానీ జన్మ రాహిత్య స్థితికి తీసుకొస్తున్నారు మా గురుగారు మమ్మల్ని అంతమంది. అది జై గురుగారు.
నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ guru pournami రోజు మా గురువు గారి పాదాభివందనం, మా గురువు గారి చరణాలని అందించిన చిన్న గురువు గారికి కూడా వందనాలు. ఈయన పరమ గురువు గారు, ఈయన అపర శంకర స్వరూపము. ఆయన నుండి జాలువారుతున్న జ్ఞాన గంగా ప్రవాహాన్ని అందుకున్న వాళ్ళ శిష్యులందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఆ శిష్యగణంలోంచి నాకు ఒక గురువు గారు దొరికారు. మేము 2 ఏళ్ల క్రితం చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు ఆయన శిష్య పరమాణువుల్లో ఒకరైన చంద్రశేఖరరావు గారు మాకు కలవడం జరిగింది. ఆయన ద్వారా మేము ఆకర్షించబడి చిలుకని కాడికి చిలుక కాలుకి దారం కట్టి లాక్కుని వస్తాడంట గురువు తన దగ్గరికి. అలాగ మమ్మల్ని జ్ఞానక్షేత్రానికి రప్పించుకున్నారు. మామూలుగా లౌకిక విద్యల్లో ఏముందో తెలుసుకోకుండా, పారమాత్మిక విద్య గురించి అనేది తెలుసుకోకుండా అలా జీవితం గడిపేస్తున్న మాకు పరమాత్మ అంటే ఏంటి, మన స్వరూపం ఏంటి, మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎలా వెళ్ళాలి, ఈ మానవ జన్మ మనకు ఎందుకు వచ్చింది, ఎన్నో అధో జన్మల్ని దాటుకుని మనం పరమ పవిత్రమైన ఈ మానవ జన్మకు వచ్చాము. ఇక్కడ నుండి జన్మరాహిత్యాన్ని పొంది పరమాత్మలో ఐక్యం అవ్వాలి అనేది ఎలాగా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాము. మనకు మోక్షం కలిగింది అంటే మనలోంచి ఒక జీవుడు వచ్చేసి అలా వెళ్ళిపోయి ఆకాశంలో కలిసిపోతుంది, అదే మోక్షం అనుకునే రోజుల్లోంచి మమ్మల్ని మనమేంటి, మన స్వస్వరూపం ఏంటి, మనలో ఉన్న ఆత్మ చైతన్యమే బయట ఉన్న పరమాత్మ చైతన్యము, జీవాత్మ పరమాత్మ ఒకటే అని తెలుసుకొని అనుభూతి చెంది ఐక్యం అవ్వడమే మోక్షము అని చెప్పి మా గురువుల ద్వారా మాకు తెలుసుకునే అదృష్టాన్ని కలిగించారు. మమ్మల్ని రకరకాల గ్రంథాలని సాధన చేయించి వాటిలో జ్ఞానాన్ని ద్వారా మాకు స్వస్వరూప చైతన్యాన్ని తెలుసుకునే దిశలో మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ జ్ఞాన గంగ ఎప్పటికీ నిరంతరాయంగా శ్రవిస్తూ ఉండేట్టు ఆయన ఈ వయసులో కూడా జ్ఞాన వితరణ చేస్తూ మమ్మల్ని అందరినీ సన్మార్గంలో నడిపిస్తున్నారు. ఈ అవకాశాన్ని ఆ పరమాత్మే మాకు కల్పించాడు అని చెప్పి ఆ పరమాత్మకి, మా గురు బ్రహ్మలకి, ఇద్దరు గురువుల గారికి నమస్కరిస్తూ జై గిరిధారి.
For more updates, please subscribe Dhootha Media.